మొన్న మధ్యన భోజనంలోకి మావిడ మటన్ కూర వడ్డించిందనమాట. నాకు చాలా టేస్టీగా అనిపించింది ఆ మటన్ కర్రీ. అప్పుడు నేను మా ఆవిడతో అన్నాను, ఇవాళ మటన్ కర్రీ చాలా టేస్టీగా ఉందో అని. దానికి మా ఆవిడ మొహం ఇంత చేసుకుందనమాట. అదేమిటి మటన్ కూర చాలా బాగుందంటే ఇంత చిన్న మొహం చేసుకోవడం ఏంటి? <laughs> దానికి ఒక కారణం ఉందన్నమాట. అది మా ఆవిడ వండింది కాదట, పక్కింటి ఆవిడ ఇచ్చిందట. మా ఆవిడ అదే చెప్పిందనమాట, ఆ కూర పక్కింటి ఆవిడ ఇచ్చింది రండి అని. అప్పుడు నేను నాలుక కొరుకుని ఏమన్నానంటే, నువ్వు మటన్ కూర ఎంతకంటే చాలా బాగా చేస్తావు అనుకో, టేస్టీగా ఉంటుంది, కానీ ఈ కూర కొంచెం వెరైటీగా అనిపించింది అనమాట, అందుకనే చాలా టేస్టీగా ఉందని చెప్పాను. ఎందుకో ఎప్పుడు తినే రుచి కాకుండా ఇది కొంచెం వెరైటీగా నాలుగుకి తగిలేసరికి నాకు బాగున్నట్టు అనిపించింది. ఆవిడ మరీ పిసిని కొట్లాగా ఇంతే ఇంత ఇచ్చింది. నువ్వు ఆవిడ ఎలా చేసిందో కనుక్కో, మనం చేసుకుందాం, కొంచెం ఇంత తీసుకుని చేసుకుందాం అని అన్నా అనమాట. అప్పుడు మా ఆవిడేమో సరే అలాగే అంది. నా మీద ఎంతో అంతో ప్రేమ ఉండడం వల్ల మా ఆవిడ ఆ మర్నాడే పక్కింటికి వెళ్ళి ఆ కూర ఎలా చేయాలో అంత ప్రొసీజర్ ఆవిడని కనుక్కుని మా ఇంటికి వచ్చింది అనమాట. ఇంకా సరే నేను వెంటనే మటన్ షాప్కి వెళ్ళి అరకిలో మటన్ తీసుకొచ్చి ఆవిడకి ఇచ్చాను. ఆవిడ దాన్ని కుక్కర్లో వేసి ఉడకపెట్టేసింది. తర్వాత మిగతా సరంజామా అంతా మసాలా దినుసులన్నీ రెడీగా పెట్టేసుకుంది. ఇంకా కూర వండడం మొదలుపెట్టింది. కూర వండేటప్పుడు అది 4 పచ్చిమిరపకాయలు అంది. 4 పచ్చిమిరపకాయలు వేస్తే ఏమన్నా బాగుంటుందా? ఎండు కారం కూడా 2 స్పూన్లట. నేను 4 స్పూన్లు వేస్తాను, 8 పచ్చిమిరపకాయలు వేస్తాను. అసలు నాన్ వెజ్ కర్రీ కారం లేకుండా ఏమన్నా బాగుంటుందండి? ఛీ, అసలు ఏం బాగుండదు అనేసి 8 పచ్చిమిరపకాయలు వేసింది, 4 స్పూన్ల కారం వేసింది. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్టు దాని బొంద 2 స్పూన్లు వేసింది. 2 స్పూన్లు కాదు, 1 స్పూన్ చాలు. మరీ అల్లం వెల్లుల్లి ఘాటు తగిలితే ఏం బాగుంటుంది, ఏం బాగుండదు అని అందనమాట. లవంగాలు కూడా 4-5 వేసింది అంతే, పిసిని కొట్టింది ఎక్కడైపోతాయో అనేసి. నేను 10 వేస్తున్నాను చూసుకోండి రుచి ఎలా ఉంటుందో అని అందనమాట. తర్వాత టమాటాలు, అదేమిటో అండి ఆవిడ ప్రతి కూరలో టమాటా వేసేస్తుంది అనమాట. ప్రతి కూరలో టమాటా వేస్తే ఏమన్నా బాగుంటుందా? మటన్ కర్రీలో టమాటాలు ఏంటి దాని బొంద, ఛీ, నేను టమాటాలు వేయను, టమాటాలు వేయకుండానే చేస్తాను అంది. అలాగే ప్రతిదీ ఆవిడ ఏం చేస్తుందో దానికి వ్యతిరేకంగా ఆవిడ చేసింది అనమాట. మొత్తం టోటల్గా కూర అంతా అలానే చేసేసింది. మళ్ళీ అంటుంది ఆయిల్స్ కాస్ట్లీ కదా అందుకనే అది ఇలా వేపుళ్ళు అవి చేయదు, ఇంతే ఇంత నూనె వేసింది, 2 స్పూన్ల నూనె. నేను చూడండి ఎంత నూనె వేసాను, ఇంత ఇంత ఎంత టేస్టీగా ఉంటుందో చూడండి, మీరే చూడండి అంది. అలాగే కామెంట్ చేస్తూ చేస్తూ కూర మొత్తం వండేసింది. వండేసిన తర్వాత ఇంకా చేతులు కాళ్ళు కడుక్కుని రండి అంది. కడుక్కుని వచ్చాను, కూర్చున్నాను, శుభ్రంగా వేడి వేడి మటన్ కర్రీ వడ్డించింది అన్నమాట. వడ్డించిన తర్వాత నేను కలిపాను. నేను ముద్దలా నోట్లో పెట్టుకున్నాను. కానీ ఇలా ఆత్రంగా చూసింది. నవిలేను, మింగాను. ఎలా ఉందండి కూర అని అడిగింది. నేను తన వైపు చూసి బాగానే ఉందనుకుంటా అని అన్నాను. అదేమిటి బాగానే ఉందనుకుంటానా, నచ్చలేదా మీకు అని అడిగింది. అంటే బాగానే ఉంది కానీ ఆవిడ చేసిన కూరలా లేదు, ఎప్పుడు నువ్వు చేసే కూరలాగే ఉంది <laughs> అదనమాట అని అన్నా అనమాట. అప్పుడు ఆమె సీరియస్గా చూసింది, నచ్చలేదా మీకు అని అంది. నేను తక్కువ తిన్నానా? <laughs> నచ్చకపోవడమా, ఆ కూర కంటే ఇదే చాలా బాగుంది. ఎవరు చెప్పారు నచ్చలేదని? చాలా చాలా బాగుంది, అంటే ఆ కూరలా లేదు కానీ దానికంటే ఇదే బాగుంది అని చెప్పి తినడం మొదలుపెట్టింది. అదండి వంట సంగతి అలా ఉంటుంది. దాని బొంద దాని ఒలికి అంటూ ఈవిడ పూర్తిగా మార్చేసి వండింది. అంతే, మనకి వెరైటీ కూర తినాలనే రాత లేదు. అలా వెరైటీగా తినాలంటే రెస్టారెంట్కి పోయి తినాలి అంతే.